రాజీవ్ అనే ఒక జిల్లా కలెక్టర్ అలా వెళ్తూ ఒక టీ దుకాణం దగ్గర ఆగి అక్కడికొచ్చి కుర్చీలో కూర్చుంటాడు. అప్పుడు అతను టీ అమ్మే వ్యక్తిని ఇలా అడిగాడు, ఇక్కడ టీ దుకాణం ఏర్పాటు చేసిన మోహన్ దాస్ గారు ఇప్పుడు ఎక్కడున్నారు అని. అప్పుడు ఆ టీ అమ్మే వ్యక్తి, బాబు, ఆయన నాలుగేళ్ల క్రితం అనారోగ్యం, డిప్రెషన్ కారణంగా షాప్ అమ్మేసి వెళ్ళిపోయారు. మీరు టీ తాగాలనుకుంటే నేను కూడా ఆయనలాగే పెడతాను అని చెప్పాడు. రాజీవ్, సరే, మీరు మూడు కప్పుల టీ తయారు చేయండి అని చెప్పాడు. రాజీవ్ ఒక టీ, అతని డ్రైవర్ బాడీగార్డుకు రెండు టీలు ఇచ్చాడతను. రాజీవ్ ఆ టీ తాగగానే అతనికి కన్నీళ్లు రావడం మొదలైంది. అతను బాగా గుక్కపట్టి ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇది చూసిన టీ అమ్మే వ్యక్తి ఆశ్చర్యపోయాడు. అంత పెద్ద మనిషి ఎందుకలా ఏడుస్తున్నాడు అని మనసులో అనుకుంటాడు. దాంతో అతను ఉండబట్టలేక రాజీవ్ని అడిగాడు, బాబు, మీరు అంత పెద్ద మనిషి కదా, ఎందుకిలా ఏడుస్తున్నారు అని అడిగాడు. అప్పుడు రాజీవ్ ఇలా అన్నాడు, ఈ టీ దుకాణంతో నాకు చాలా పాత జ్ఞాపకాలున్నాయి. ఆ జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి, అందుకే ఏడుపొస్తోంది అని టీ అమ్మేవాడితో చెప్పాడు. ఇప్పుడు టీ అమ్మే వ్యక్తి, బాబు, అసలు ఇంతకు మీ కన్నీళ్లకు కారణం, ఆ జ్ఞాపకాలు ఏంటి, ఏమైంది, మీరు మీ కథను నాకు చెప్పగలరా అని ఆత్రంగా అడిగాడు. అప్పుడు రాజీవ్, ఎందుకు చెప్పను, నా జ్ఞాపకాల్ని మీతో పంచుకుంటే నాకు కూడా భారం తగ్గుతుంది అని రాజీవ్ తన కథను చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇంతకు ఆ కథ ఏంటో తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. నా చిన్నతనంలోనే మా అమ్మా నాన్నలు ఒక కారు ప్రమాదంలో చనిపోయారు. ఇక రాజీవ్ తన కథను చెప్పడం మొదలుపెట్టాడు. నా చిన్నతనంలోనే మా అమ్మా నాన్నలు ఒక కారు ప్రమాదంలో చనిపోయారు. ఆ తర్వాత మా మేనమామ నన్ను తనతో తీసుకెళ్లారు. కానీ ఆయన దగ్గర కూడా నేను బాగా బతకలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు నన్ను పని మనిషిలా చూసేవారు. వారు నాతో ఇంటి పనులన్నీ చేయించేవారు. నాకు సరైన తిండి కూడా పెట్టేవాళ్లు కాదు. ఆకలితో ఎన్నో రోజులు బాధపడ్డాను. అలాంటి టైంలో ఆ బాధలు తట్టుకోలేక అక్కడి నుంచి పారిపోయి వచ్చేశాను. ఏం చెయ్యాలో తెలీదు, ఎక్కడికి వెళ్లాలో తెలీదు, ఎవ్వరూ లేరు. ఆకలి వేసేది. అప్పుడు నేను కూర్చున్న ఈ కుర్చీ ఉన్న ఈ టీ దుకాణం కనిపించింది. ఇక్కడ గతంలో ఒక బెంచి ఉండేది. నేను వచ్చి ఆ బెంచి మీద కూర్చున్నాను. నేను నిరాశగా కూర్చున్నప్పుడు మోహన్ దాస్ నన్ను చూశారు. అలా ఆయన నా దగ్గరకొచ్చి, బాబు, ఏమైంది అని అడిగారు. నువ్వు టీ తాగాలనుకుంటున్నావా అని కూడా అడిగారు. అవును, నేను టీ తాగాలి, కానీ నా దగ్గర మీ టీకిచ్చేటటువంటి డబ్బు లేదు అని చెప్పాను నేను. అప్పుడు మోహన్ దాస్ నవ్వి, నువ్వు టీ తాగు, డబ్బులొద్దు అని చెప్పి ఆయన వెళ్ళి టీ తయారు చేసి నాకు ఇచ్చారు. అలాగే ఆ తర్వాత మోహన్ దాస్ మళ్ళీ నన్ను అడిగారు, టీ తాగుతున్నావుగా, బిస్కెట్లు ఏమైనా తింటావా అని అడిగారు.
అవును, నాకు బిస్కెట్లు తినాలని ఉంది, కానీ నా వద్ద డబ్బు లేదు అని చెప్పాను. దాంతో ఆయన బిస్కెట్ ప్యాకెట్ తీసి ఒకటిచ్చారు. అప్పుడు మోహన్ దాస్ గారు మళ్ళీ నన్ను అడిగారు, నువ్వు ఎంతసేపు అయింది భోజనం చేసి అని. అలా ఆ రోజు బాగా ఆకలిగా ఉండేసరికి మోహన్ దాస్ గారు భోజనం పెట్టేసరికి ఆబగా తినేశాను. అలా మోహన్ దాస్ గారు ఆయనే నాకు అన్నం తినిపించిన తర్వాత, చెప్పు బాబు, ఇప్పుడు ఇంతకు నువ్వెవరివి, ఎక్కడి నుంచి వచ్చావు, ఇలా ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు అని అడిగారు. మీ తల్లిదండ్రులు మీకోసం ఇంట్లో చూస్తూ బాధపడుతూ ఉంటారు కదా, మరి నువ్వు ఇంటికి వెళ్ళడం లేదు ఎందుకు? నేను దింపి వచ్చేదా మీ ఇంటికి? ఇంటి అడ్రస్ మర్చిపోయావా అని అడిగారు. ఆ మాటలకు నేను చాలా బాధపడుతూ కనిపించాను. ఆ తర్వాత నేను ఏడుస్తూ నాకు ఈ లోకంలో ఎవరూ లేరని చెప్పాను. అమ్మా నాన్నలు చనిపోయారని, ఆ తర్వాత మా మేనమామ నన్ను పెంచారు, కానీ ఆయన నన్ను బాగా పెంచలేకపోయారు. నాకు సమయానికి ఆహారం కూడా ఇవ్వకుండా ఇంటి పనులన్నీ చేయించారు. ఈ కారణంగా నేను పారిపోయి వచ్చాను అని చెప్పాను. ఇప్పుడు నేను ఏదైనా ఒక చిన్న పని చేసుకుని బతుకుతాను అని చెప్పాను. కాబట్టి మీరు ఏ పని చెయ్యాలో చెప్తే ఆ పని చేస్తాను అని చెప్పాను. అయితే నేను చదువుకుని గొప్పవాడిని కావాలని అనుకున్నాను అన్న విషయం కూడా ఆయనకు చెప్పాను. అందుకు మోహన్ దాస్, బాబు కంగారు పడకు, ఎవరు లేని వాళ్లను ఆ పైవాడే చూసుకుంటాడు, ఆయనే అన్నీ ఇస్తాడు అని చెప్పారు. అదేం పెద్ద పని కాదు, నా దగ్గర అంత డబ్బు లేదు, కానీ కొంచెం వ్యవసాయ భూమి ఉంది, కాబట్టి నువ్వు కూడా నాతోనే ఉండిపో, నువ్వు చదువుకోవాలనుకుంటున్నావు కాబట్టి నేను నిన్ను చదివిస్తాను అని చెప్పారు. నువ్వు నా ఇంట్లోనే ఉండొచ్చు, నేను నీకు భోజనం పెడతాను, కానీ చదువును నువ్వు నిర్లక్ష్యం చెయ్యకు అని చెప్పారు. అతనికి నివసించడానికి ఇల్లు, తినడానికి ఆహారం ఇచ్చారు. ప్రతిరోజు రాజీవ్ మోహన్ దాస్ గారు ఒక తల్లిలా చూసుకునేవారు. మోహన్ దాస్కి ఇద్దరు కుమార్తెలు. వారిలో ఒకరు రీమా, ఒకరు సీమ. ఇద్దరూ గ్రామంలోని తమ తల్లితో కలిసి నివసించేవారు. మోహన్ దాస్ గారు నన్ను బాగా చూసుకునేవారు. తినడానికి మంచి ఆహారం, చదువుకోవడానికి పుస్తకాలు ఇచ్చారు. పాఠశాలల్లో అడ్మిషన్ తీసుకుని చేర్పించారు. అలా రోజులు గడుస్తున్నాయి. రాజీవ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత దుకాణంలో పనిచేసేవాడు. తన ఇంటికి వెళ్ళాక ఏదైనా పని ఉంటే దానిని కూడా పూర్తి చేసేసేవాడు. పదిహేనేళ్ల క్రితం రాజీవ్ మోహన్ దాస్ ఇక్కడికి వచ్చినట్టు చెప్పారు. ఆ తర్వాత ఐదేళ్లలో చదువు పూర్తి చేశాను. అయితే పై చదువులు చదువుకోవాలి. చదువు పూర్తయిన తర్వాత మోహన్ దాస్ గారితో ఇలా చెప్పాను, నాన్న, ఇప్పుడు నేను ఉన్నత చదువులు చదవాలి, అందుకోసం ఢిల్లీకి వెళ్ళాలి అనగానే కోచింగ్ కోసం డబ్బులిచ్చి ఎప్పుడైనా డబ్బు కావాలంటే ఉత్తరం రాయి అని చెప్పి మరీ పంపించేశారు. నేను డబ్బు పంపుతాను అన్నారు. ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళి అక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఇలా పరీక్షలు రాస్తూ చివరికి కలెక్టర్ అయ్యాను. అలా పరీక్షలు రాసి కలెక్టర్ అయ్యి టర్నింగ్ తీసుకుని ఇక్కడికి వచ్చాను. చదువు ధ్యాసలో పడి నేను మోహన్ దాస్ గారిని అస్సలు పట్టించుకోలేదు.
ఆ సమయంలో మోహన్ దాస్ గారిని పూర్తిగా మర్చిపోయాను. ఇప్పుడు కలెక్టర్ అయ్యాక ఇక్కడికే పోస్టింగ్ వచ్చింది. ఇలా ఈరోజు ఈ పాత దుకాణాన్ని చూశాక జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి అన్నాడు. కథంతా విన్న తర్వాత టీ అమ్మే వ్యక్తి ఇలా చెప్పాడు. సార్, అతను ఎక్కడ ఉండేవాడో నాకు తెలీదు. కానీ అతను నాకు దుకాణం అమ్మిన రోజు అతని ఆరోగ్యం కొంచెం బాగాలేదనిపించింది. నాకు ఈ దుకాణం ఇచ్చేసి వెళ్లారు. కానీ మోహన్ దాస్ గారి ఇల్లు ఎక్కడుందో రాజీవ్కు తెలుసు. కాబట్టి నేరుగా తన కారు తీసుకుని గ్రామంలో ఉండే మోహన్ దాస్ గారి ఇంటికి వెళ్ళాడు. డోర్ దగ్గర నిలబడి మోహన్ దాస్ గారు ఇంట్లో ఉన్నారా అని అడిగారు. దాంతో చిన్న కూతురు రీమా బయటకొచ్చి నాన్నకు ఆరోగ్యం బాగాలేక రెండేళ్ల క్రితం చనిపోయాడని చెప్పింది. అది విన్న రాజీవ్ అక్కడే నిలబడి ఉన్నాడు. ఆ మాటలకు మళ్లీ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అక్కడ కనిపించిన ఒక మంచం మీద పడుకుని భోరున ఏడ్చాడు. అతని కేకలు విన్న మోహన్ దాస్ గారి పెద్ద కూతురు సీమ లోపల నుంచి బయటకొచ్చి రాజీవ్ను చూసింది. ఆ తర్వాత మళ్లీ ఇంట్లోకి వెళ్లి చూడగా ఇంట్లో తండ్రితో తన సోదరుడు దిగిన ఫోటో కనిపించింది. దుకాణం అమ్మి వచ్చిన తర్వాత తనతో పాటు ఆ ఫోటోను తీసుకొచ్చాడని సీమ చెప్పింది. అందులో తనతో పాటు రాజీవ్ ఫోటో ఉంది. అయితే సీమ మాట్లాడుతూ, నాన్న అనేవారు, మీకు సోదరుడున్నాడు, ఏదో ఒకరోజు తప్పకుండా వస్తాడు, పెద్ద చదువులు చదువుతున్నాడు, పెద్ద అధికారి అయ్యాక వస్తాడు అని మా అమ్మకు మాకు చెప్పేవారు అంటూ ఆ రాజీవ్ ఫోటోను ఆయన చేతికిచ్చింది. అవునక్క, నేను అప్పుడప్పుడు ఇంటికి వచ్చే అదే రాజీవ్ ఎక్కువగా దుకాణంలో ఉండేవాడిని అని చెప్పాడు. ఆ మాటలకు ఆ సోదరీమణులు కూడా ఏడవడం స్టార్ట్ చేశారు. అలా ముగ్గురిని కలిసి కౌగలించుకుని బిగ్గరగా ఏడవడం మొదలు పెడతారు. ఇప్పుడు ఈ ముగ్గురి గొంతు విని ఆవు పాలు పితుకుతున్న మోహన్ దాస్ గారి భార్య అక్కడికి వచ్చి తన కూతురు ఒక అబ్బాయితో కలిసి ఏడుస్తుండడాన్ని గమనించి వచ్చి చూసి అతన్ని గుర్తుపట్టింది. ఆమె అతనికి ఇంట్లో భోజనం కూడా తినిపించింది ఒకప్పుడు. ఆపై రాజీవ్ను చూసి, బిడ్డా నువ్వు వచ్చావా అని అడిగింది. అప్పుడు రాజీవ్, అవునమ్మా నేను వచ్చాను అని చెప్పాడు. ఇప్పుడు రాజీవ్ తన తల్లితో సోదరీమణులతో మాట్లాడడం మొదలుపెట్టాడు. మీ నాన్న చనిపోయాక ఇంటి పరిస్థితే మారిపోయింది. దాంతో మాకున్న వ్యవసాయ భూమిని కొంతమంది కబ్జా చేశారు. ఇక ఏం చెయ్యాలో తెలియక ఇలా బతుకుతున్నాం అని చెప్పిందావిడ. ఆ తర్వాత రాజీవ్ తన తల్లికి విషయం చెబుతాడు. అమ్మా, నువ్వు కంగారు పడకు, మీ అబ్బాయి కూడా ఇప్పుడు పెద్ద ఆఫీసర్ అయ్యాడు అనే విషయం గుర్తుపెట్టుకో. నేను మామూలు ఆఫీసర్ని కాను, ఈ జిల్లా కలెక్టర్ అయ్యాను. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని వేధించిన వారి వద్దకు వెళ్ళి మా అబ్బాయి జిల్లా కలెక్టర్ అయ్యాడని చెప్పండి అన్నాడు. అతని తల్లి సంతోషించి వారి వద్దకు వెళ్ళి తన భూమిని లాక్కున్న వాళ్ల దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు చెప్పు, నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టిస్తానని బెదిరిస్తారు, మా అబ్బాయి వచ్చాడు, మీ అంతు చూస్తాడు అని చెప్పి వచ్చింది. తర్వాత రాజీవ్ తన సోదరి తల్లితో ఆ రాత్రంతా నిద్రపోకుండా కబుర్లు చెబుతూనే ఉన్నాడు. ఇక్కడ రాజీవ్ గతంలో జరిగిన విషయాలన్నీ, తన తండ్రి ఎలా అనారోగ్యానికి గురయ్యాడు, అనారోగ్యమేంటి, ఎలా చనిపోయాడు అని అడుగుతాడు.
మరుసటి రోజు ఉదయం కాగానే, అమ్మా నేను వెంటనే వస్తాను, నాకు ఒక పని ఉంది అని చెప్పి వెళ్ళాడు. అందుకని తన డ్రైవర్కి ఫోన్ చేసి కారు తెమ్మని తన బాడీగార్డుతో కలిసి వెళ్ళాడు. ఇప్పటి వరకు తను కూడబెట్టిన డబ్బులన్నీ బ్యాంకులో నుంచి బయటకు తీసి తిరిగి తన తల్లి దగ్గరకు వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ డబ్బులన్నీ తన తల్లి పాదాల వద్ద ఉంచి, అమ్మా నేనింతవరకు ఈ డబ్బు సంపాదించాను అని చెప్పేసరికి ఆ తల్లికి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇవన్నీ చూసి, బాబు నిజమైన కొడుకు ఉన్నా కూడా ఇలా నీలా మాకోసం ఇంత చేసేవాడు కాదేమో అంది ఆనందంతో. ఇది విన్న రాజీవ్ తన తల్లితో, అమ్మా ఇంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడొద్దు, నేను పరాయివాడినని ఎవరు చెప్పారు, నేను మీ సొంత కొడుకుని అన్నాడు. అలా తల్లి కొడుకులిద్దరూ భోరుని ఏడ్చుకున్నారు ఆనందంతో. ఆ డబ్బును తన తల్లికిచ్చి భద్రంగా ఉంచుకోమని చెప్పాడు. ఇలా ఇంకొన్ని రోజులు గడిచిపోయాయి. కలెక్టర్ డ్యూటీకి వెళ్లి ప్రతి ఆదివారం సెలవు కావడంతో వచ్చి తల్లి దగ్గరే ఉండేవాడు. క్రమక్రమంగా అక్క చెల్లెళ్ళిద్దరికీ పెళ్ళిడు వచ్చింది. దాంతో, అమ్మా అక్క చెల్లెళ్లకు ఇద్దరు అబ్బాయిలు దొరికారు అని చెప్పాడు ఒకరోజు. అబ్బాయిలిద్దరూ మంచి పదవుల్లో ఉన్నారని, వాళ్ళిద్దరూ పెద్ద ఆఫీసర్లు, మన ఇంటి పిల్లలు వాళ్లకు కూడా నచ్చారు అని చెప్పాడు. అందుకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారని చెప్పాడు. మంచి అబ్బాయిలైతే పెళ్లి చేసేద్దాం అని చెప్పింది తల్లి. ఆ తర్వాత రాజీవ్ ఆ అబ్బాయిలతో మాట్లాడి ఇద్దరికీ అంగరంగ వైభవంగా పెళ్లి చేశాడు. వాళ్లకు పెద్దింటి సంబంధాలు వచ్చాయి. వాళ్ల పెళ్లి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంత గొప్పగా చెప్పుకునేలా చేశారు కాబట్టి వారికి డబ్బు సమస్య కూడా లేదు. అబ్బాయిలిద్దరూ చదువుకున్న వాళ్లే కాబట్టి కుటుంబంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత రాజీవ్ తన డ్యూటీ చేస్తూ తల్లితో కలిసి సంతోషంగా జీవించేవాడు. రాజీవ్ తల్లి బయటకు వెళ్ళినప్పుడల్లా కలెక్టర్ తల్లి అని అందరూ ఆమెకు గౌరవం ఇచ్చేవారు. ఆమెను బాగా చూసుకునేవారు కూడా. అలా రోజులు గడిచాయి. అప్పుడు ఒకరోజు రాజీవ్ తల్లికి కాలు నొప్పి విపరీతంగా వచ్చింది. ఆ తర్వాత రాజీవ్ తల్లి, బాబు నేను పెద్దదాన్నైపోయాను, నువ్వు కూడా పెళ్లి చేసేసుకుంటే ఒక బాధ్యత తీరిపోతుంది, మంచి అమ్మాయిని చూసి చేసుకో, నేను ఎన్ని రోజులుంటానో తెలీదు, నేను లేకపోతే ఎవరు నిన్ను సరిగ్గా చూసుకోలేరు, కాబట్టి పెళ్లి చేసుకుంటే వచ్చే అమ్మాయి నిన్ను బాగా చూసుకుంటుంది అని చెప్పింది. నువ్వు మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అమ్మాయిని వెతుక్కో, నేను పెళ్లి చేస్తా అని చెప్పింది. అప్పుడు రాజీవ్, అమ్మా నాకు డబ్బున్న అమ్మాయి వద్దు, సాధారణమైన అమ్మాయి చాలు, నన్ను నిన్ను చూసుకునే అమ్మాయి అయితే ఇంకా బెటర్ అని చెప్పాడు. అయితే అన్ని బంధాలు అనుబంధాలు అర్థం చేసుకున్న అమ్మాయిని, నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని వెతుకు అన్నాడు తల్లితో. ఆ అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు. దాంతో రాజీవ్ తల్లి ఎక్కడెక్కడో వెతికి ఒక అమ్మాయిని పట్టుకుంది. అమ్మాయి కుటుంబం బాగా డబ్బున్న వాళ్ళు కాదు, కానీ మంచివాళ్ళు. అయితే ఆ విషయాన్ని రాజీవ్తో చెప్పింది. అలా ఒకరోజు రాజీవ్ తల్లి ఆమె ఇంటికి వెళ్ళి సంబంధం గురించి మాట్లాడుతుంది. అబ్బాయి కలెక్టర్ కావడంతో అమ్మాయి కుటుంబ సభ్యులు కూడా విని పెళ్లికి ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఆ అమ్మాయిని రాజీవ్ దగ్గరకు పంపించి పెళ్లి చూపులు ఏర్పాటు చేయిస్తారు.
రాజీవ్ ఆ అమ్మాయిని ఇష్టపడి, అమ్మా నీకు నచ్చింది కాబట్టి నేను కూడా ఇక ఆలస్యం చేయకుండా పెళ్లి చేసేసుకుంటాను అని చెప్పాడు. ఆ తర్వాత రాజీవ్ ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటారు. ఇప్పుడు రాజీవ్ భార్య, రాజీవ్ తల్లి అందరూ కలిసి సంతోషంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, భగవంతుని దయ వలన ఒక కుర్రాడి జీవితం ఎంతగా నాశనమైందంటే అతనికి ఎలాంటి ఆసరా లభించలేదు. కానీ చివరికి ఆ దేవుడి దయతో, ఒక మహానుభావుడి అండతో, తన కృషితో ఒక జిల్లా కలెక్టర్గా మారి తన కుటుంబాన్ని ఏర్పరచుకున్న కథ ఇది. దేవుడు కారణకారకాలను, ప్రాప్తాప్రాప్తాలను, పాపపుణ్యాలను, కర్మరహితాలను, కర్మహితాలను, కర్మల జన్మల రహస్యాలను, జనన మరణ నిర్దేశక నియమాలను అన్నింటినీ పరిశీలిస్తాడు. హేతుబద్ధంగా పరిశీలన చేస్తాడు. అన్ని అంశాలను పరిశీలించి సరైన నిర్ణయాన్ని దైవం తీసుకుంటాడు. దైవం తీసుకున్న నిర్ణయం ఎవరికి అనుకూలమైనా ప్రతికూలమైనా, కష్టమైనా నష్టమైనా, వెరసి ఎవరికి ఏదైనా ఏమైనా భగవంతుడు తన నిర్ణయం తీసుకోవడం భగవంతుని సహజ లక్షణం. కాబట్టి భగవంతుని నిర్ణయాన్ని మనం ఆనందంగా స్వీకరించాలి. అతని ఆజ్ఞని ఆనందంతో మనస్ఫూర్తిగా అనుభవించగలగాలి. భగవంతుని నిర్ణయం ఎంతటి క్లిష్టమైనదైనా, కష్టమైనదైనా, బాధించేదైనా, బాధ పెట్టేదైనా భగవంతుని నిర్ణయాన్ని మనస వాచ కర్మణ మనం ఆమోదించి ఆనందపడాలి. ఆ దేవుని అనుగ్రహానికి పాత్రులం కావాలి. అందుకోసం మనం మన సాధన కొనసాగిస్తూనే ఉండాలి. మరి రాజీవ్ కలెక్టర్ కథ మీకు ఎలా నచ్చింది? అక్కడ ఒక వ్యక్తి టీ అమ్మి ఒక బాలుడిని చదివించి ఢిల్లీకి పంపించాడు. పెద్ద చదువులు చదివి అక్కడి నుంచి కలెక్టర్గా తిరిగి వస్తాడు. కానీ అప్పటికే తనను పెంచి పెద్ద చేసిన నాన్న చనిపోతాడు. కానీ తండ్రి కోరిక మేరకు తల్లిని ఇద్దరు అక్క చెల్లెళ్లను బాగా చూసుకుంటున్నాడు. ఇదే కదా ఎవరైనా కోరుకునేది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి.